హాయ్ అండి, welcome to our channel Happy Lifestyle. So today వ్లాగ్లో వచ్చేసి మనము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను షేర్ చేస్తున్నాను. ఇదే నా ఫస్ట్ వీడియో అండి. మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము, ఒక టెంపుల్కి వెళ్తున్నాము. బాక్రాపేట సర్కిల్ నుంచి మేము స్టార్ట్ అయిపోయామండి. సో కనిపిస్తుంది కదా, ఇది బాక్రాపేట సర్కిల్ అనమాట. ఈ లారీ వచ్చేసేసి తిరుపతి రూటు, అది ఆపోజిట్ వెళ్తుంది కదండి, అది వచ్చేసి కడప రూట్ అనమాట. మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్సు వచ్చేసిందండి. మేము డైరెక్ట్గా మేము రేణిగుంట సర్కిల్కి అయితే దిగాము. రేణిగుంట సర్కిల్కి వెళ్ళే టయానికి మాకు ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది, టూ థర్టీ అలా అయిపోయిందండి. సో టూ థర్టీ అయిపోయింది కదనేసి మేము రెస్టారెంట్కి వెళ్ళాము. వైష్ణవి రెస్టారెంట్ ఫుడ్ అయితే తీసుకున్నాము. ఆ రోజు మేము వెళ్ళింది వచ్చేసి సండే అనమాట. సో ఇక్కడ చాలామంది అందరు నాన్ వెజ్ అవన్నీ తింటున్నారు. మాకైతే మీల్స్ అయితే అవైలబుల్ లేదు, అందుకనేసి బటర్ నాన్ విత్ కర్రీ తీసుకున్నాము. డైరెక్ట్ మేమైతే Srikalahasti కి రీచ్ అయిపోయామండి. మేము ఒక పూజ చేయించుకోవడానికి Srikalahasti కి వచ్చాము. నాకు తెలుసు అందరికీ తెలిసే ఉంటుంది, రాహుకేతు పూజకి ఫేమస్ అనమాట Srikalahasti. సో ఇక్కడ టెంపుల్కి అయితే దిగిన తర్వాత మనం ఆటో వాళ్ళని ఫోర్త్ గేట్ దగ్గరికి తీసుకెళ్ళమంటే వాళ్ళు తీసుకెళ్తారు. Per head twenty rupees thirty rupees అలా ఛార్జ్ చేస్తారనమాట. కనిపిస్తుంది కదండి, ఇదేనమాట ఫోర్త్ గేట్ అనేది. సో మనకు ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా చాలా, ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. పార్కింగ్ ఏరియా కూడా బాగుంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్ది, Srikalahasti టెంపుల్ది. ఇక్కడ చాలామంది తిరుపతికి వెళ్ళేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ అనమాట డిస్టెన్సు, అంతే టైమింగ్ అంతే, టైం అంతే వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది. సో మ్యాక్సిమం తిరుపతి వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. మనమైతే ఫోర్త్ గేట్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇదేనండి ఫోర్త్ గేట్ అనమాట. ఇది ఫోర్త్ గేట్ ఆర్చి అనమాట. సో ఇక్కడ వచ్చేసి బయట చుట్టూరు చాలానే హోటల్స్ అయితే ఉన్నాయి. మేమైతే హోటల్స్లో అయితే చెక్ చేయలేదు, అంత మంచిగా ఉండదని చెక్ చేసాము కొన్ని వీడియోస్ చూసి. సో అందుకని మేము టెంపుల్ వాళ్ళు ఉంటాయి కదండి రూమ్స్, ఆ రూమ్స్ కోసమే మేము ఇక్కడ వే చేస్తున్నాము. ఇక్కడ లోపలికి ఎంక్వైరీ చేశారు కదా, చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట లోపలికి స్వామివారి దర్శనానికి. ఇక్కడ మనీ తీసుకోవడానికి కానీ వాటర్ కానీ ఏ ప్రాబ్లం లేదండి. ఏటీఎం అవన్నీ ఉన్నాయి కదా. మేమైతే డైరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రూమ్స్ ఎంక్వైరీ కౌంటర్ అనమాట. మనకు రూమ్స్ అవైలబుల్ ఉన్నాయా లేదని చెక్ చేయడానికి మేము వెళ్తున్నాము. కనిపిస్తుంది కదండి, అదే సిఆర్ఓ ఆఫీసు. మనమైతే ఎవరైనా రూమ్స్ కావాలి అలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు రూమ్స్ అయితే కావాలి కాబట్టి మ్యాక్సిమం మీరైతే ఆధార్ కార్డ్ ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ అయితే క్యారీ చేయటం మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయండి.
బయట అయితే హోటల్స్ చాలానే ఉన్నాయి. సో మేమైతే హోటల్స్ అయితే తీసుకోలేదు, టెంపుల్ వాళ్ళ రూమ్స్ అయితే తీసుకున్నాము. ఏసీ రూమ్ అయితే తీసుకున్నామండి. ఏసీ రూమ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ విత్ జిఎస్టీ మొత్తం కలిపి థౌజండ్ వచ్చేసి డిపాజిట్ అనమాట. నాన్ ఏసీ అయితే four fifty rupees with G S T and plus five hundred deposit అనమాట. మేమైతే రూమ్ అయితే బయటకు వచ్చేస్తాం కదండి వికెట్ చేసి, అప్పుడు మాత్రం మనము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర సైన్ పెట్టించుకొని వెళ్తే మనకు డిపాజిట్ చేసిన మనీ అయితే మనకు రిటర్న్ ఇస్తారు. సో ఇదేనండి మేము వచ్చేసింది కైలాస్ సదన్ అనమాట. కైలాస్ సదన్లో త్రీ బ్లాక్స్ ఉన్నాయి, ఏబిసి బ్లాక్స్ అని. ఇవి నాన్ ఏసీ రూమ్స్ అండి. మాకు ఇచ్చింది గంగా సదను, అది ఏసీ రూమ్స్, ఒక్క బ్లాకే ఉందన్నమాట. ఇక్కడ గార్డెనింగ్ అంతా చూసారు కదా, చాలా బాగుందనమాట. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. లోపల అంతా టెంపుల్ వాళ్ళు కానీ రూమ్స్ కానీ చాలా నీట్గా ఉన్నాయి. నేను నాన్ ఏసీ రూమ్స్ అయితే చెక్ చేశాను, చాలా నీట్గానే ఉన్నాయి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇక్కడ ఈ రూమ్స్ కూడా మనకు ఎంత మెంబర్స్ ఏంటి అనేది ఇస్తారు. మీరు ఎవరైనా కానీ రూమ్స్ కావాలి అంటే అన్మ్యారీడ్ పీపుల్ కానీ అలా వెళ్తే రూమ్స్ అయితే మనకైతే ఇవ్వరండి. సో మ్యారీడ్ వాళ్ళకి ఫ్యామిలీస్కి మాత్రమే ఇస్తారు. సో మ్యారీడ్ అయినా రీసెంట్గా మ్యారీడ్ అయినా కూడా వాళ్ళు ప్రూఫ్ అయితే చూపించాలి, ఎందుకంటే మనం ఆధార్ కార్డులో నేమ్ అయితే చేంజ్ అవ్వదు కదా. సో మేము ఇక్కడికి వచ్చేసిన తర్వాత మా టికెట్ అయితే ఇచ్చేసాము. ఆ అంకుల్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకొని మన సిగ్నేచర్ అయితే తీసుకున్నారు. సో ఇక్కడ మేము అంకుల్ వాళ్ళని అడుగుతున్నాము రేపు ఏ టైమింగ్ అనేది. మేమైతే సండే వెళ్ళామండి. సండే వెళ్ళాం కదా, మండే మార్నింగ్ పూజ ఉంటుంది. అంటే రాహు టైమింగ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డే బై డే. సో ఆ టైమింగ్స్ కోసం మేము మన్ సండే మార్నింగ్ వెళ్ళాము. అంటే సండే ఈవినింగ్ అక్కడ స్టే చేసేసి మండే మార్నింగ్ పూజ చేయించుకుని రిటర్న్ వచ్చేద్దామన్న ప్లాన్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నాయి కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మీరు ఎవరైనా కానీ రూమ్ అంతా నీట్గా ఉందా లేదా అని అడుగుతారు కదా, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు రూమ్స్ అయితే, చాలా నీట్గా ఉన్నాయి కూడా రూమ్స్. సో మీరు ఇంత పెద్ద రూమ్, మేమైతే షాక్ అయ్యాము ఆ రూమ్ చూసి. చాలా పెద్ద రూమ్ అండి. మా అయితే ఒక టెన్ మెంబర్స్ అయినా స్టే చేయొచ్చు అక్కడ బెడ్షీట్లు వేసేసుకొని. చాలా పెద్ద రూమ్స్ అండి అవి. సో వాటర్ ప్రాబ్లం కానీ పవర్ ప్రాబ్లం కానీ ఎటువంటి ఇష్యూస్ అయితే ఏం లేవు. సెక్యూరిటీ అంతా బాగుంది. ఆ చుట్టూరు వచ్చేసి హిల్ స్టేషన్ అనమాట. సో అంతా హిల్సే ఉన్నాయి, అంతా కొండలు చుట్టూరా. సో మనకైతే ఆడ ఏం షాప్స్ కానీ ఫుడ్ కానీ ఏం తినడానికి అవైలబుల్ లేదు. ఓన్లీ ఒక షాప్ ఉంది, అది క్యాంటీన్ అంటండి. సో ఇక్కడ చూసారు కదా, మనం లగేజ్ పెట్టుకోవడానికి బెడ్స్ అయితే ఉన్నాయి. లగేజ్ పెట్టుకోవడానికి అక్కడ బీరువా అయితే ఇచ్చారు. ఇదేనమాట. కొంచెం వాల్స్ అనేవి కొంచెం క్లీన్గా లేవు, డర్టీగా ఉన్నాయి. సో నో ప్రాబ్లం, మనం వండైనా కదా స్టే చేస్తాం. ఇక్కడ రెడీ అవ్వడానికి ఒక చిన్న మిర్రర్ కూడా ఇచ్చారు.
అండ్ వాష్రూమ్ అనమాట. హాట్ వాటర్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా నీట్గా ఉందండి రూమ్ కూడా నీట్గానే ఉన్నాయి. బెడ్ కానీ పైన మనకి ఇచ్చిన బెడ్షీట్స్ కానీ. మేమైతే రూమ్స్ ఇచ్చారు కదా, ఆ బెడ్ మీద పడుకోవటం ఎందుకనేసి మేము కింద అయితే పడుకోవడానికి ట్రై చేస్తాం. మేమైతే కింద అయితే పడుకున్నామండి. ఇదేనండి రూమ్ టు రూమ్. సో మాకు ఈవినింగ్ నైన్ నైన్ థర్టీ టైంకి ఫుడ్ కోసం మళ్ళీ అంత దూరం వెళ్ళటం ఇష్టం లేదండి. అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది అక్కడి నుంచి టెంపుల్కి. సో ఆటోస్ ఉన్నాయి కదండి, ఎవ్రీ టైము అక్కడ
సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ వచ్చేసి మేము ఫుడ్ కోసం బయటకు వచ్చాము.
అవైలబుల్ ఉంటాయి ఆటోస్ అయితే మనకు.
ఇక్కడ కనిపిస్తున్న ఆటోస్ అనమాట. మీకు డే అండ్ నైట్ అక్కడే ఉంటాయి కొన్ని ఆటోస్. అంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి అన్నా బయటకి ఏమన్నా తీసుకోవాలన్నా కూడా మనకి ఇక్కడ ఏం నియర్గా ఏం షాప్స్ అయితే అవైలబుల్ లేవండి. ఇక్కడ ఓన్లీ ఒక షాపే ఉందనమాట. అది ఒకటి నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకే ఉంటుంది, తర్వాత ఏమీ అవైలబుల్ ఉండదు. సో చుట్టూరు చూసారు కదా, ఏమీ ఉండవు అనమాట. సో మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా అగైన్ మళ్ళీ సేమ్ అక్కడ ప్లేస్కే వెళ్ళాలి. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచేసి టెంపుల్ కాడికి వచ్చేసామంటే టికెట్స్ కోసం వచ్చేసాము. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అలా వచ్చేసామంటే ఫైవ్ ఓ క్లాక్ నుంచి టికెట్స్ అయితే మనకు ఇస్తారు అక్కడ టెంపుల్లో రాహుకేతు పూజకి. ఇక్కడ కనిపిస్తుంది కదా లగేజ్ కౌంటరు అండ్ మొబైల్స్ అనమాట. అక్కడ ఇస్తే కౌంటర్లో ఇవ్వాలన్నమాట. ఇక్కడ చాలామంది నైట్ స్టే చేసే వాళ్ళు ఉంటారు కదా, ఈ షెడ్ కింద పడుకుంటారు. అక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళు వెళ్తున్నారు కదండి, ఇదే వచ్చేసి లోపలికి డైరెక్ట్గా మనం దేవుడికి దర్శనం చేసుకోవడానికి కానీ పూజ చేసుకోవడానికి కానీ లోపలికి వెళ్ళిపోవటమేనండి. ఈ పక్కన వచ్చేసి అన్నదాన సత్రం, నిత్య అన్నదానం ఉంటుందండి. సో మనకి ఇక్కడ పూజ టైమింగ్స్ కానీ చూస్తే మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి సిక్స్ పిఎం వరకు మనకు పూజ టైమింగ్స్ అనమాట. పూజ ఎంతసేపు చేస్తారంటే thirty minutes to forty minutes అని ఉంటుంది. మనకు పూజ కాస్ట్లు వచ్చేసి మనకు స్క్రీన్ మీద చూపించినట్టు ఉంటాయి. డిఫరెన్స్ ఏంటంటే మండపాలు డిఫరెంట్, ఫైవ్ హండ్రెడ్లో ఎక్కువ మంది జనం ఉంటారు, సెవెన్ ఫిఫ్టీ అంటే ప్రైస్ పెట్టే బట్టి జనాలు అనేది తక్కువ మంది ఉంటారన్నమాట. అంతే డిఫరెన్స్. పూజ అంతా సేమ్ ఉంటుంది. మనకు పూజ సామాన్లు అన్నీ ఒకేలాగా ఇస్తారండి. మేమైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాము, టూ మెంబర్స్ అనమాట. ఎంతమంది అనేది కూడా మనం మెన్షన్ చేయాలి. ఇక్కడ పూజ టైమింగ్స్ ఉన్నాయి కదండి, ఇవి ఫిక్స్డ్ అనమాట. డే బై డే మనకు టైమింగ్ అనేది రావు టైమింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీరు పూజ టైమింగ్స్లో ఫైవ్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీలలో అయితే మనకు మన తోడు వచ్చిన వాళ్ళు వెనకాల నించుంటారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మన పక్కన కూర్చోబెడతారనమాట. ఇక్కడ మనకు వాళ్ళు టికెట్ ఇచ్చేటప్పుడే మనకు పూజ సామాగ్రి ఇస్తారు. రెండు నాగపడిగలు, ధాన్యాలు, పసుపు, కుంకుమ, పువ్వు, నిమ్మకాయ, పత్రి ఇలా ఇస్తారనమాట. అవన్నీ మనం మండపం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ టెంపుల్ వాళ్ళు చాలామంది ఉంటారు, మీకు ఏం డౌట్ ఏమి ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళే అరేంజ్ చేస్తారు మనకు మండపంలో కూర్చున్న తర్వాత ఏవి ఎలా పెట్టాలి ఏంటి అనేది. అవన్నీ మనం పూజ వాళ్ళ స్వామివారు మంత్రాలు మైకులో చదువుతూ ఉంటారు. ఆ మంత్రాలన్నీ మనం కూడా మనల్ని పలకమని చెప్తారు, అవన్నీ పలకాలి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూసారు కదండి, స్వామివారు ఇలాగే ఉంటారు. స్క్రీన్ మీద చూపించినట్టు ఇలాగే ఉంటారు స్వామివారు. అమ్మవారు కూడా ఇలాగే ఉంటారనమాట. ఇట్లా ఉన్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో విశిష్టమైన టెంపుల్గా కూడా మనకు ఇది తెలిసింది అనమాట. తిరుపతి నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది జర్నీ. మ్యాక్సిమం చాలామంది తిరుపతి నుంచి ఇక్కడికి యాత్రలకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఈ పూజ అయిపోయిన తర్వాత లోపల అమ్మవారు తర్వాత భక్త కన్నప్ప స్వామివారిని అందరినీ దర్శించుకున్న తర్వాత మీరు రాహుకేతు పూజ చేయించుకుంటే వాళ్ళు స్వామివారు చెప్తారు ఎక్కడికి ఎక్కడికైనా వెళ్ళొచ్చని. సో చాలామంది చెప్పినట్టయితే ఎవరు ఎక్కడైతే స్టార్ట్ చేశారో జర్నీ అయితే ఎక్కడైతే స్టార్ట్ చేశారో వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలి, మధ్యలో ఎక్కడ ఆగకూడదని. మీరైతే అదే ఫాలో అవ్వండి. సో పూజ అనంతరం మీరు దేవుళ్ళందరినీ దర్శించుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేయండి. సో స్వామివారికి మంచిగా మనస్ఫూర్తిగా కోరుకున్న తర్వాత కానీ మీకు ఏమన్నా డౌట్లు కానీ డీటెయిల్స్ కానీ ఎంక్వైరీ కానీ కావాలి అనుకుంటే మీరు తప్పక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తానండి.
సో మీరు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఇంకా ఏమన్నా.
సో ఇది టెంపుల్ యొక్క డీటెయిల్స్ అనమాట. సో మీరు ఏ ఎక్కడ నుంచి ఎక్కడ జర్నీ స్టార్ట్ అవ్వాలన్నా కూడా మీరు ఈ వీడియోని అయితే చూసి ఫాలో అవ్వండి. సో ఎక్కడ ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ తోటి నేను మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching. Take care. Bye bye.